వైసీపీలో కీలక నేతల మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. జగన్ తర్వాతి స్థానం కోసం పోటీ పడుతున్న నాయకుల మధ్య ఆధిపత్యం ముదిరి రోడ్డున పడుతోంది. పార్టీలో పట్టు కోసం ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టుకుంటూ బజార్న పడుతున్నారు. మరోవైపు పార్టీలోని కొందరు సీనియర్లు జగన్కు మొహం చాటేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు నెంబర్ టూ స్థానంలో ఉన్న సాయిరెడ్డిని సైడ్ చేసి సజ్జల ఆ ప్లేస్ను కొట్టేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత సజ్జల కూడా సైడ్ అయిపోయాడు. దీంతో ఇప్పుడు ఆ స్థానం కోసం మళ్లీ తీవ్ర పోటీ నెలకొందట. ఆ స్థానం కోసం పోటీ ఎలా ఉన్నా సజ్జలను జగన్ పక్కన పెట్టాడనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీలోని అన్ని వేళ్లు ఆయన వైపే చూపించాయి. ఆయన వల్లే పార్టీ డ్యామేజ్ అయిందని ఆలస్యంగా గుర్తించిన జగన్ నష్ట నివారణ చర్యలు చేపట్టినట్లు తెలిసింది. సజ్జల కారణంగానే పార్టీకి ఏ పరిస్థితి వచ్చిందని కంప్లైంట్లు వెళ్లడంతోనే ఆయన తెర మీద కనిపించడం లేదన్న టాక్ వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు అంతా తానే వ్యవహరించాడు సజ్జల రామకృష్ణారెడ్డి. నేతలతో మాట్లాడటం దగ్గర నుంచి నియోజకవర్గాల నుంచి నివేదికలు తెప్పించి జగన్కు చేరవేయడంలో నాడు సజ్జలదే కీలక పాత్ర. సజ్జల రామకృష్ణారెడ్డిని సకల శాఖ మంత్రిగా కూడా నాడు విపక్షాలు విమర్శించేవి. మంత్రులుగా ఉన్న అన్ని శాఖలపై ఆధిపత్యం ఆయనదే ఉండేది. ఒక రకంగా జగన్కు తలలో నాలుకగా వ్యవహరిస్తూ ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా పెద్దగా పట్టించుకునేవారు కాదంటారు. నియోజకవర్గాలు నేతల మధ్య నెలకొన్న విభేదాలను కూడా జగన్ దృష్టికి వెళ్లకుండా తానే సర్ది చెబుతూ అంతా తానే సుప్రీం అన్నట్లుగా వ్యవహరించేవారంటారు. జగన్ను కలిసే కన్నా సజ్జలను కలిస్తే పనైపోతుందని నాడు చాలామంది వైసీపీ నేతలు భావించేవారట. నామినేటెడ్ పోస్టుల భర్తీ దగ్గర నుంచి మంత్రి పదవుల ఎంపిక వరకు అంతా సజ్జల చెప్పినట్లే నడిచేదంటారు. ప్రధానంగా హోంమంత్రి ఉన్నప్పటికీ నాడు సజ్జల చెబితేనే డీజీపీ కానీ ఉన్నతాధికారులు కానీ స్పందించేవారంటారు. లేదంటే లేదు. ఇక జగన్ వద్దకు వెళ్లి వచ్చి మీడియాతో విషయాలను పంచుకునేది కూడా సజ్జలే. చివరకు ఎన్నికల వేళ అభ్యర్థుల ఎంపికలో కూడా ఆయన కీలక భూమిక పోషించారంటారు. మరోవైపు ఆయన కుమారుణ్ణి సోషల్ మీడియా వింగ్కు చీఫ్గా నియమించుకొని అంతా తాను చెప్పినట్టే నివేదికలు తెప్పించుకునేవారట. అలా ఐదేళ్ల పాటు సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ను ఏమార్చి మొత్తం పార్టీని భ్రష్టు పట్టించాడని పార్టీలోని ఓ వర్గం రగిలిపోతోందట. పార్టీ దారుణంగా ఓటమి పాలైన తర్వాత కొందరు వైసీపీ నేతలు నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డిపై విమర్శలు చేయడం ప్రారంభించారు. సజ్జల ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్లనే తాను రాంగ్ ట్రాక్లో పడినట్లు జగన్ కూడా గుర్తించారని, అందుకే రామకృష్ణారెడ్డిని దూరం పెట్టినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం సజ్జలను స్క్రీన్ మీద కనపడకుండా జగన్ జాగ్రత్త పడుతున్నారని అంటున్నారు. అటు కూటమి ప్రభుత్వం కూడా సజ్జలపై నజర్ వేసి ఉంది. అనేక కేసులు తమపై నమోదు కావడానికి ప్రధాన కారణం ఆయనేనని TDP నేతలు ఇప్పటికీ భావిస్తున్నారు. రెడ్ బుక్ లో తొలి పేరు ఆయనదే ఉందన్న ప్రచారం అమరావతిలో జోరుగా సాగుతోంది. ఐదేళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడడమే కాకుండా అన్యాయంగా దాడులు, దౌర్జన్యాలు చేయించిన సజ్జలపైన చర్యలుంటాయనే వార్తలు వస్తున్నాయి. మొత్తంగా సజ్జల పరిస్థితి ఇంటా బయట ఏమాత్రం బాగోలేకపోవడంతో ఆందోళన చెందుతున్నారట. ఏ క్షణాన ఏమవుతుందనే బెంగ పెట్టుకున్నారట.